హాయ్ అండి, ముందు వీడియోలో పైన చూస్తున్నారు కదా, ఫ్రంట్ పార్ట్ స్టిచ్చింగ్ చూపించాను కదా, అదే బ్లౌజ్ది ఇప్పుడు కటింగ్ అండి. మొత్తం కూడా hands, back part, front part మొత్తం కూడా కటింగ్ చూపిస్తాను. First one metre lining cloth అయితే తీసుకున్నాను. చాలా తక్కువ క్లాత్ ఉంది, ఒరిజినల్ క్లాత్ అయినా సరే అడ్జస్ట్ చేసి కుట్టేశాను. ఇప్పుడు వచ్చేసి కింద ఎడ్జెస్ కరెక్ట్గా ఉండేటట్టు స్ట్రేట్గా ఒక లైన్ వేసేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ అయితే తీసుకోండి. ఇలాగా హాఫ్ ఇంచ్ తీసుకున్న తర్వాత మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంది కదా, హ్యాండ్ హైట్ ఒకసారి చెక్ చేసుకోవాలండి. ఎందుకంటే నాకు క్లాత్ అనేది ఎక్కువ లేదనమాట, ఒరిజినల్ క్లాత్. ఈ హ్యాండ్ హైట్ పెట్టాలా వద్దని ఆలోచిస్తున్నాను, కానీ ఎనిమిది ఇంచులే ఉంది హైట్ వచ్చేసి, పర్లేదులే పెట్టేయచ్చు అని చెప్పేసి నేను ఎంతైతే ఎగ్జాక్ట్గా ఖర్చు కావాలో అంత పెట్టేసుకుని మళ్ళీ ఎగస్ట్రా ఖర్చు కోసం పైన ఒక హాఫ్ ఇంచ్ అయితే తీసుకున్నాను. స్ట్రైట్గా ఇలా లైన్ వేసేసాను. వేసిన తర్వాత మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో బ్యాక్ పార్ట్ నుంచి ఇలాగా బ్యాక్ పార్ట్ నుంచి పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో ఒకసారి అయితే చెక్ చేసేయండి. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి బ్యాక్ పార్ట్ అంటే ఉల్టా తిప్పేసుకుని బ్లౌజ్ని బ్యాక్ పార్ట్ నుంచి, ఓకేనా. నాకైతే ఎనిమిదిన్నర ఇంచులు వచ్చిందండి. ఎనిమిదో నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వస్తే మనం మూడు పావు అనేది చంక డౌన్ తీసుకుంటే మీకు పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది అనమాట. మళ్ళీ ఎల్ స్కేల్ సహాయంతో ఇలా లైన్ వేసేసేయండి. ఇక్కడ కూడా మూడు పావు ఉందో లేదో చెక్ చేసుకోండి. ఇలా క్రాస్గా ఎనిమిదిన్నరకి మార్కింగ్ వేసుకోండి. తర్వాత హ్యాండ్ లూజ్ కూడా ఒక మార్కింగ్ ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు అనమాట. చంక దగ్గర నాకు అతుకులు పడుతుంది. ఇప్పుడు చూడండి, ఇక్కడ స్ట్రైట్గా చూసుకోండి, ఆర్మ్ లూజ్ ఎంత వచ్చినా పర్లేదు, సగానికి ఒక మార్కింగ్ వేయండి. ఇక్కడ ఫ్రంట్ పార్ట్ లో తీయడానికి మాకు కన్ఫ్యూజన్గా ఉంది అని అన్నారు, నేను చెప్తాను చూడు సింపుల్గా. ఇలా స్ట్రైట్గా లైన్ వేసాం కదా, ఇక్కడ కూడా ఈ మూడు పావులో సగానికి ఒక మార్కింగ్ వేసుకోండి. ఇలా ఫోల్డింగ్ చేసేస్తే సగానికి ఒక మార్కింగ్ అయిపోతుంది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ లో చూపిస్తాను. ముందు ఫ్రంట్ పార్ట్ లో చూపిస్తే మీకు ఈజీగా అర్థమవుతుంది. ఫ్రంట్ పార్ట్ లోత్ అనేది ఎలా తీసుకోవాలంటే ఇలా అయిపోయిన తర్వాత షోల్డర్ దగ్గర ఆర్మ్ లూజు నుంచి మన వైపుకి వన్ వన్ ఇంచ్ తీసేసుకోండి. ఇక్కడ వన్ ఇంచ్ తీసుకోండి, షోల్డర్ దగ్గర వన్ ఇంచ్ తీసుకోండి, ఓకేనా. షోల్డర్ నుంచి అవతల వైపుకి వన్ ఇంచు, ఆర్మ్ లూజ్ దగ్గర నుంచి మన వైపుకి వన్ ఇంచ్ తీసుకుని వీటిని అన్నింటినీ కలుపుకుంటూ వెళ్ళిపోండి. ఇది వచ్చేసి మీకు ఫ్రంట్ పార్ట్ లోత్ అండి, ఓకేనా. మీకు అర్థం కావట్లేదని చెప్పేసి ఇలా షార్ట్లో చెప్తున్నాను. ఇది ఫ్రంట్ పార్ట్ లోత్ అనమాట, ఓకేనా. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కర్వ్ ఎలా తీయాలో చెప్తాను. బ్యాక్ పార్ట్ కర్వ్ వచ్చేసి ఇక్కడ కొంచెం కర్వ్ సరిగ్గా లేదని చెప్పేసి రఫ్ చేశాను. ఈ కార్నర్ దగ్గర నుంచి పావుతకు రెండు ఇంచులకైతే మార్కింగ్ వేయండి. పావుతకు రెండు ఇంచులు, ఎనిమిదో నెంబర్ కాబట్టి పావుతకు రెండు ఇంచులకైతే మార్కింగ్ వేసుకుని ఇలా షేప్ అనేది ఇలా తిప్పేసుకోండి, ఓకేనా. సింపుల్ అండి, చాలా సింపుల్. చాలామందికి అర్థం కావట్లేదు అన్నారని చెప్పేసి ఫస్ట్ ఫ్రంట్ పార్ట్ లోతు అయితే కట్ చేశాను. సో మన మెథడ్లో కట్ చేసి చూడండి, చాలా బాగా కుదురుతుంది. ఫస్ట్ బ్యాక్ పార్ట్ కర్వ్ అనేది కట్ చేయాలండి, తర్వాత ఫ్రంట్ పార్ట్ అనేది కట్ చేసుకోవాలి. అది మాత్రం బాగా గుర్తుపెట్టుకోండి. ఇలా నీట్గా కటింగ్ చేసి ఇక్కడ కూడా చిన్న టక్ ఇచ్చేసేయండి. టూ లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లోత్ అనేది కట్ చేసుకోండి. ఇక్కడ లోత్ అనేది నీట్గా కట్ చేసుకోండి ఇలాగా.
ఇలా మొత్తం నీట్గా కట్ చేసుకుంటే సరిపోతుంది. పైన ఒక మార్కింగ్, కింద ఒక మార్కింగ్ అయిపోయిందండి. మనకి ఇక్కడ జాయింట్ పడుతుందని చెప్పాను కదా, అందుకని ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక రెండు ఇంచులు అయితే కట్ చేసేస్తున్నాను. సో ఇది కూడా పక్కన తీసేసి ఇంకోండి కరెక్ట్గా ఇలా వచ్చేస్తుంది. ఇప్పుడు వచ్చేసి మనకి బ్యాక్ పార్ట్ కటింగ్ అండి. ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలి. ఎప్పుడైనా సరే హ్యాండ్స్ కట్ చేసిన తర్వాత బ్యాక్ పార్ట్ మాత్రమే కట్ చేయాలండి, ఫ్రంట్ పార్ట్ కట్ చేయకూడదు. ఎల్ స్కేల్ తీసుకుని స్ట్రేట్గా ఒక లైన్ వేసుకోండి. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ అయితే తీసేసుకోండి. నీట్గా కట్ చేసేయండి. ఇలా నీట్గా కట్ చేసుకుని మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, కొలత బ్లౌజు, కింద ఖర్చులు వదిలేసుకుని, అంటే కింద హాఫ్ ఇంచ్ ఖర్చులు తీసుకున్నాక అది వదిలేసుకుని చెక్ చేసుకోవాలి. ఇప్పుడైతే నేను చెస్ట్ లూజ్ అయితే నెక్ కింద నుంచి చూసుకుంటున్నాను. వీళ్ళకి కొంచెం ఫిట్టింగ్ అనేది లూజ్గా కావాలంట, మరీ బ్లౌజ్ అనేది అద్దినట్టు రాకూడదంట. సో నాకు పంతొమ్మిదిన్నర అయితే వచ్చిందండి. తొమ్మిది మీద ఏడు గీతలు అనమాట. మన కస్టమర్ ఇష్టాన్ని బట్టి ఫిట్టింగ్ ఇవ్వాలి. అందరూ బాగా అద్దినట్టు రావాలి, టైట్గా ఉండాలి అని అనుకోరు అనమాట. కొంచెం లూజ్గా ఉండాలనుకుంటారు. వాళ్ళకి ఈ మెథడ్ బాగుంటుంది. తొమ్మిది మీద ఏడు గీతలు. ఫిట్టింగ్ వద్దు అనుకునే వాళ్ళకి ఈ మెథడ్ వాడండి, ఓకేనా. తర్వాత back part height main dot నుంచి ఇలా తిన్నగా పట్టేసుకుని ఇక్కడ ఒక మార్కింగ్, ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ అయితే తీసేసుకోండి. ఇలా స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. ఇది వచ్చేసి మనకి దగ్గర దగ్గర థర్టీ ఎయిట్ సైజ్ అలా ఉంటుందండి. Thirty eight thirty nine size. Neck deep తెలియాలంటే కింద పట్టీకి ఎంత కావాలో అంత ఖర్చు వదిలేసుకుని వీపు పార్ట్, అంటే మన బ్లౌజ్ వీపు పార్ట్ ఉంటుంది కదా, హైట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకుంటే మీకు నెక్ డీప్ ఆటోమేటిక్ వచ్చేస్తుంది. కింద ఎంతైతే తొమ్మిది మీద ఏడు గీతలకు మార్కింగ్ వేసామో చెస్ట్ పైన కూడా అంతే వేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు అయితే తీసేసుకోండి. అయిపోయిందండి. ఇప్పుడు నెక్ విడ్త్ వచ్చేసి రెండు పావు ఇంచులు, కింద వచ్చేసి మూడు ఇంచులు తీసుకోండి, ఓకేనా. ఫార్టీ ప్లస్ సైజ్ అయితేనే రెండున్నర ఇంచులు అయితే తీసుకోవాలి. ఇలా స్ట్రేట్గా లైన్ వేసేసుకుని కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. ఇలా నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోవాలి. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని మనం చిన్న సైజ్ షోల్డర్ ఎంత ఉందో అంత ఇక్కడ మార్కింగ్ వేసేసుకోండి. ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ అయితే తీసుకోండి. ఫుల్ షోల్డర్ నాకు ఐదు మీద ఏడు గీతలు అయితే వచ్చాయి. నేను అదే మార్కింగ్ ఇక్కడ కూడా వేసుకుంటున్నాను. చంక డౌన్ ఆరు ఇంచులు తీసుకుంటున్నాను. చూద్దాం చెస్ట్ లూజ్కి మ్యాచ్ అవుతుందా లేదా అనేది. ఎనిమిదిన్నర ఇంచులే ఉందండి ఆర్మ్ లూజు. అయిపోయింది. ఇప్పుడు ఏం చేయాలంటే ఇంకా ఆరు ఇంచులు తీసుకున్నాను. ఇక్కడ కూడా ఆరు ఇంచులు ఉందా లేదా, ఈ కార్నర్ దగ్గర ఒకటిన్నరకి ఒకటిన్నరకి మార్కింగ్ వేసుకుని షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. ఇప్పుడు కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి ఇలాగా. ఇప్పుడు గీత కింద నుంచి ఇలాగా కర్వ్ ఎలాగైతే తిప్పామో అలా కింద నుంచి చూసుకోవాలి. కర్వ్ అనేది నాకు ఎనిమిదిన్నర ఇంచులు అనేది ఎగ్జాక్ట్గా వచ్చేసింది, ఓకేనా. ఇప్పుడు వచ్చేసి నడుము లూజు. నడుము లూజు అయితే వీళ్ళకి ఎక్కువే ఉందండి.
ఎనిమిది మీద ఏడు గీతలు, ముప్పై ఐదు ఇంచులు అలా ఉంది. అంటే nine point seven chest loose లాగే ఉంట వచ్చింది. మనకి చెస్ట్ లూజ్ ఎంత వచ్చిందో నడుము లూజ్ కూడా డాట్తో కలిపి అంతే వచ్చింది. సగానికి ఇలా ఫోల్డ్ చేసేసుకుని అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు, హైట్ వచ్చేసి నాలుగున్నర ఇంచుల దాకా తీసుకోండి. నాలుగున్నర కూడా అవసరం లేదు, నాలుగు ఇంచులు చాలు. మరీ ఎక్కువ హైట్ లేదు కదా, నాలుగు ఇంచులు సరిపోతుంది రండి. బాగా పదిహేడు పద్దెనిమిది ఇంచులు ఉంటే హైట్, అప్పుడు డాట్ అనేది నాలుగు అలా ఇంచులు తీసుకోవాలన్నమాట, నాలుగున్నర అలాగా. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోండి. ఇలా మొత్తం కూడా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే, ఇలా మొత్తం నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడికి చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి. అడుగు భాగంలో ఒక మార్కింగ్ అయితే వేసేసుకోండి. అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కటింగ్. కోరాస్ అనేవి మన వైపుకు ఉండాలండి, ఎందుకంటే ఫ్రంట్ హుక్స్ కదా, కోరాస్ మన వైపుకు ఉండాలి. ఇలా పెట్టేసుకుని క్రాస్గా వేసేసేయండి. ఇలా క్రాస్గా వేసేసుకుని చక్కగా మార్కింగ్ అనేది వేసేసుకోవాలన్నమాట. ఇలా మొత్తం కూడా చక్కగా మార్కింగ్ అనేది వేసేసుకోండి. షోల్డర్ దగ్గర నుంచి ఇలా కరెక్ట్గా పట్టేసుకుని ఇక్కడ నెక్ దగ్గర కూడా అంతే, ఇలా నెక్ దగ్గర కూడా కరెక్ట్గా పెట్టేసుకోండి. ఈ చంక దగ్గర కూడా అంతే, చంక దగ్గర కూడా ఇలా మార్కింగ్ వేసేసుకోండి. సైడ్ జాయింట్ వైపుకి ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎగస్ట్రా తీసుకోండి ఫ్రంట్ పార్ట్లో. నా మన మెథడ్లో మీరు బ్లౌజులు నేర్చుకోవాలనుకుంటే సైడ్ జాయింట్ వైపుకి ఒక హాఫ్ ఇంచు, అదే ప్రిన్సెస్ కట్కి అయితే వన్ ఇంచ్ అయితే తీసుకోవాలి. వీపు పార్ట్ సైడ్ కూడా సేమ్ అంతే, ఇలా మార్కింగ్ వేసుకుని ఎల్ షేప్ దగ్గర ఇలాగా ప్రెస్ చేసేసేయండి, సరిపోతుంది. ఇలా మొత్తం కూడా నీట్గా ప్రెస్ చేసేసేయండి. ఇప్పుడు ఒక హాఫ్ ఇంచు లోతు అయితే తీసేసుకోండి. ఇలా ఒక హాఫ్ ఇంచు లోతు అయితే తీసుకోండి. తర్వాత షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని ఫ్రంట్ పార్ట్ హైట్ అనేది చెక్ చేసుకోవాలన్నమాట. ఇదిగోండి ఉల్టా తిప్పేసుకుని ఇక్కడ మనం పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి ఫ్రంట్ పార్ట్ హైట్ అనేది ఖర్చులతో కలిపి, కింద మన షేప్ బెల్ట్కి ఖర్చులు కావాలి కదా అతకడానికి, దాంతో కలిపితే నాకు పదమూడున్నర అయితే వచ్చింది. పైన షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని పదమూడున్నరకైతే మార్కింగ్ వేసాం. ఇలా స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. ఇలా స్ట్రేట్గా లైన్ వేసేసుకుని ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ తెలియాలంటే మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంది కదా, ఇలా కరెక్ట్గా ఉక్స్ పెట్టేసుకోండి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఇలా ఉక్స్ పెట్టేసుకుని అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసేయండి. మీకు నెక్ డీప్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది, ఇంకా అటు ఇటు ఏముండదు. అడ్డంగా ఒక స్కేల్ పెట్టుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి స్ట్రైట్గా చూసేసుకోండి. ఇలా పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి చూసుకుంటే నాకు ఏడు మీద ఏడు ఇంచులు వచ్చింది కరెక్ట్గా. మనం ఏడు మీద రెండు గీతలు తీసుకోవాలి, ఎందుకంటే నెక్ దగ్గర లైట్గా స్లోప్ ఇస్తాం కదా, అందుకని ఏడు మీద రెండు గీతలు. అలా ఇవ్వకపోతే మనకి ఏంటంటే భుజాలు జారకుండా స్లోప్ ఇస్తాం. ఆ తర్వాత ఏం జరుగుతుందంటే ఫ్రంట్ పార్ట్ నెక్ అనేది పైకి అయిపోతుంది అనమాట. నెక్ రౌండ్గా రావడానికి ఇలా క్రాస్గా మార్కింగ్ వేసుకుని నెక్ రౌండ్ వచ్చేటట్టు కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. అంతే, చాలా సింపుల్ అండి. ఇలాగా ఇప్పుడు నెక్ రౌండ్ ఉంది కదా, అక్కడ నుంచి అక్కడ నుంచి పట్టుకుని కింద నుంచి రెండో హుక్స్కి మార్కింగ్ వేయండి. కింద నుంచి రెండో హుక్స్కి మార్కింగ్ వేసుకుని మన వైపు నుంచి రెండున్నర డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ వన్ వన్ ఇంచు తీసేసుకోవాలి. హైట్ వచ్చేసి హైట్ వచ్చేసి ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసేసేయండి. ఇలా షేప్ ఇచ్చేసేయండి. ఇక్కడ కూడా ఇలా షేప్ ఇచ్చేసి నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకుని ఈ రెండింటి మధ్యలో ఒక మార్కింగ్, ఈ రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటూ మూడో మార్కింగ్. ఇక్కడ సైడ్కి రెండున్నర ఇంచులు ఉంటే సరిపోతుంది, ఇంకా అంతకు మించి ఎక్కువ అవసరం లేదు. ఇలా మొత్తం కూడాని ఇలా నీట్గా చూడండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోండి. ఇలాగా ఇలా నీట్గా కటింగ్ అనేది చేసేసుకోవాలి. చూసారా ఎంత చక్కగా ఉందో? ఇలా నీట్గా కటింగ్ అనేది చేసేసుకోండి. ఇలా మొత్తం కూడా అంతే. చూసారు కదా, ఇలా నీట్గా కటింగ్ అయితే చేసేసుకోవాలి. ఇలా మొత్తం కూడా అంతే. ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి. అడుగు భాగంలో కూడా సేమ్ మార్కింగ్ అయితే వేసేసుకోండి, అడుగు భాగంలో ఇలాగా. ఇప్పుడు మనం షేప్ బెల్ట్ అయితే కట్ చేసుకుంటాం. దానికోసం కూర ఉన్న క్లాత్ని ఒకటిన్నర ఇంచు వెడల్పుతోటి ఇలా కట్ చేసేసేయండి. ఇలా నీట్గా కట్ చేసుకోండి, పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు చూసారా, నాకున్న క్లాత్లోనే షేప్ బెల్ట్ అయితే కట్ చేసుకుంటాను. ఇక్కడ కొంచెం ఎత్తు పల్లాలు ఉన్నాయి. ఎల్ స్కేల్ సహాయంతో హెచ్చు తగులనివి కట్ చేసుకోవాలి. ఇలా స్ట్రైట్గా, నార్మల్ స్కేల్ అయితే ఇలాగ స్ట్రైట్గా కట్ చేసుకోండి. ఎల్ స్కేల్ అని వాడినా కూడా ప్రాబ్లం లేదు. ఎల్ స్కేల్ అయితే ఇంకా పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. ఇలాగా పొడుగు వచ్చేసి పదకొండున్నర ఇంచులు అలా తీసుకోవాలండి పొడుగు. ఇలా నీట్గా కట్ చేసేయండి. పొడుగు వచ్చేసి పదకొండున్నర ఇంచులు, లేదంటే పదకొండు ఇంచు పదకొండు ఇంచులైనా పర్లేదు. థర్టీ నైన్ సైజ్ కాబట్టి మనం ఒక పదకొండు ఇంచులు తీసుకుంటే పొడుగు సరిపోతుంది. ఇలాగ ఎల్ స్కేల్ తీసుకుని ఒకసారి లైన్ వేసేస్తానేమో ఎక్కువ తక్కువ ఉంటే. పొడుగు వచ్చేసి నేనైతే పదకొండు ఇంచులు తీసుకుంటున్నాను. సైడ్ జాయింట్ వైపుకి రెండున్నర ఇంచులు అయితే ఉందండి.
ఒకసారి అయితే బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టుకుని చెక్ చేసుకుంటాను రెండున్నర ఉందా లేదా అనేది. ఒక పావించి టేప్ను పైకి వదిలేయాలి. కొంచెం తక్కువ వచ్చింది, కొద్ది లైట్కి ఇలా కట్ చేస్తే సెట్ అయిపోతుంది. అంతే అయిపోయిందండి. ఇప్పుడు ఈ సైడ్ జాయింట్ వైపుకు రెండున్నర ఇంచులు, అదేవిధంగా ఉక్సుపట్టి కాజాపట్టి వైపుకి మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంది కదా, దాని ప్రకారం ఒక హాఫ్ ఇంచ్ అనే టేప్ని పైకి వదిలేస్తే నాకు మూడు పావు వచ్చింది. మెయిన్ డాట్ దగ్గర మూడు ఇంచులు వచ్చింది. అంతే, ఇలా షేప్ ఇచ్చేసేయండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా నీట్గా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇంకొక లేయర్ కూడా కట్ చేసేసుకోండి. ఇలా ఇంకొక లేయర్ కూడా కట్ చేసుకోండి మొత్తం దీనిపైన పెట్టేసుకుని. ఖచ్చితంగా ఇంకొక లేయర్ ఉండాలండి. ఇంకొక లేయర్ లేకపోతే మాత్రం ఫ్రంట్ పార్ట్ జారిపోయినట్టు ఉంటుంది అనమాట. ఇలా నీట్గా కటింగ్ చేసేసుకోవాలి. ఇలా మొత్తం కూడా అంతే. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ మీద పెట్టేసుకుని కట్ చేసుకుందాం. చాలా తక్కువ ఉంది క్లాత్, అయినా సరే అడ్జస్ట్ చేసి అయితే ఫైనల్గా అయితే కుట్టేశాను. నేను మిగతావంతా పార్ట్స్ కింద చూపిస్తాను మీకు. ఒక సైడ్ పెద్ద బార్డర్ ఉంది, ఇంకో సైడ్ చిన్న బార్డర్ ఉంది. పెద్ద సైజు బార్డర్ ఉన్న దగ్గర హ్యాండ్స్ అయితే పెట్టేశాను. మనకి సైడ్కి అతుకులు పడతాయని చెప్పాను కదా, అందుకని మనం ఒరిజినల్ క్లాత్ అనేది ఎక్కువ కట్ చేసుకోవాలి హ్యాండ్ హైట్ కన్నా. నేను చూడండి ఎంత పెట్టానో, మధ్యలో డిస్టెన్స్ ఎంత ఉందో చూసారా. సో అంత ఎంత కావాలో అంత అనమాట. నాకైతే ఎనిమిది ఇంచులు పొడుగు అయితే సరిపోతుంది. కొంచెం కిందకి దింపుతాను, ఇలాగైతే సరిపోతుంది. ఇంకా ఇలా అయితే మంచి వెడల్పు వస్తుంది. సైడ్కి అతుకులు వేసినా కూడా ఎక్కువ అతుకులు పడవు, ఎందుకంటే ఇది బాగా పీలుకుపోయే క్లాత్ అండి. అందుకుని ఫోల్డింగ్ వైపుకి ఫ్రంట్ బ్యాక్ పార్ట్ పెట్టేసుకుని క్రాస్గా ఇలా క్రాస్గా ఫ్రంట్ పార్ట్ పెడుతుంటే నాకు సెట్ అవ్వట్లేదు, ఇలా ట్రై చేస్తున్నాను. చూసుకోవాలన్నమాట, ఇలా కరెక్ట్గా చూసుకోండి. ఇలా మంచిగా క్రాస్గా రావాలి, క్రాస్ కటింగ్ కదా, క్రాస్గా. ఇక్కడ చిన్న బార్డర్ వచ్చింది కదా, అక్కడ నేను షేప్ బెల్ట్ అయితే సెట్ చేస్తాను. మాకు చిన్న బార్డర్లు దేనికి వాడరండి, నడుముకి అసలు వేయరు. సో నాకైతే కరెక్ట్గా వచ్చేసింది. కొంచెం అడ్జస్ట్మెంట్ చేసుకోవాలంతే. చూడండి అంతే, ఇలా అడ్జస్ట్మెంట్ చేసుకుంటే సెట్ అయిపోతుంది. చాలా తక్కువ క్లాత్ అయినా సరే మనం ఇలా అడ్జస్ట్మెంట్లో ఉంటుంది. అయితే ఫ్రంట్ పార్ట్లో సైడ్ జాయింట్ వైపుకు అతుకులు పడతాయి ఒరిజినల్ క్లాత్కి. సో నేను పక్కన కట్ చేసిన పీసెస్ ఉంటాయి, ఇది చూడండి. హ్యాండ్ ఇలా స్ట్రైట్గానే కట్ చేసుకోవాలి, ఓకేనా. ఎందుకంటే మనం కుట్టేటప్పుడు ఆ కరువు తిరిగే చోట క్లాత్ మిగులుతుంది కదా, అది సైడ్ జాయింట్ వేసుకోవచ్చు, ఇప్పుడే కట్ చేయకూడదు. ఇప్పుడు ఇలా నీట్గా కట్ చేస్తే మనకి బ్యాక్ పార్ట్ పక్కకు ఉన్నాయి చూసారా, ఆ క్లాత్ పీసులు ఉన్నాయి కదా, అవి నేను ఫ్రంట్ పార్ట్లో సైడ్ జాయింట్ వైపుకి వాడాను. నెక్ దగ్గర కట్ చేసిన పీస్ పీస్ వచ్చేసి ఉక్సు పట్టి కాజాపట్టికి వాడేశాను. ఈ పీస్ కూడా ఇంకొక ఫ్రంట్ పార్ట్కి వాడానండి. ఏది వేస్ట్ అవ్వలేదండి, చిన్న ముక్క కూడా లాస్ట్కి మిగలేదు. ఎందుకంటే వెనకాల డోరీస్ పెట్టమన్నారు, వాటికి కూడా వాడాను అనమాట. అస్సలు చిన్న పీసు కూడా వేస్ట్ అవ్వకుండా మొత్తం అంతా యూజ్ చేసాను.
చూసారా ఎలాగైతే కట్ చేశానో. సో ఇలాంటివి వచ్చినప్పుడు మీరు ఇలాంటి టిప్స్తో కనుక బ్లౌజ్ కట్ చేశారంటే ఎంత పెద్ద సైజు బ్లౌజ్ అయినా సరే బాగా సెట్ అయిపోతాయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.